నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. అల్ ఖైదా తర్వాత ప్రపంచాన్ని అంతగా గడగడలాడిస్తున్న తీవ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్, పొట్టిగా ఐసిస్. అలాంటి సంస్థకు అధిపతి అబూబకర్ అల్ బగ్దాది. ఇరాక్, సిరియాలో నగరాలకు నగరాలనే ఆధీనంలోకి తెచ్చుకుని తమ రాజ్యంగా ప్రకటించుకున్న బాగ్దాది అత్యంత కరడుగట్టిన మత ఛాందస భావాలున్న వ్యక్తి. ఆ ఉగ్రవాద సంస్థ పేరు చెబితే చాలు అగ్రరాజ్యాలే ఉలిక్కిపడేలా చేసిన వారికి రోజులు దగ్గర పడ్డాయా? బాగ్దాది పని ఖేల్ కథమేనా అంటే అవుననే అనిపిస్తోంది పరిణామాలు చూస్తుంటే. కొన్ని రోజులుగా ఇరాక్లో సైన్యం, అమెరికా సేనల జోరు చూస్తుంటే త్వరలో బాగ్దాది పట్టుబడటం లేదా అతన్ని తుదిముట్టించడం ఖాయంగా కనిపిస్తోంది. మూల స్తంభమైన బాగ్దాదియే హతమైతే ఐసిస్ పరిస్థితి ఏంటి? కరడుగట్టిన ఉగ్రవాద సంస్థ కనుమరుగవుతుందా? మరో రూపంలో ముందుకు వస్తుందా?
ఐసిస్ పై పోరులో ఇరాకీ దళాలు పెద్ద Mundhadugu వేశాయి. రెండేళ్లుగా ఐసిస్ ఆధీనంలో ఉన్న ఇరాక్లోని రెండో అతిపెద్ద నగరం మోసుల్ ఇప్పుడు విముక్తం కాబోతున్నట్లు తెలుస్తోంది. ఆ నగరాన్ని ఇరాక్ దళాలు దాదాపుగా చుట్టుముట్టాయి. ఐసిస్ అధినేత బాగ్దాది అక్కడే ఉన్నట్టు సమాచారం తెలుసుకున్న ఇరాకీ దళాలు మరింత వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నాయి. రెండేళ్ల తర్వాత తొలిసారిగా తుది దాడి కోసం is ప్రాబల్యంలోని నగరంలో ప్రవేశించాయి. మోసుల్ కోసం ప్రకటించిన తాజా యుద్ధంలో ఉగ్రవాద సంస్థకు ఓటమి తప్పదంటున్నారు కుర్దిష్ సైనికాధికారి. ఈ అంతిమ పోరాటంలో బాగ్దాదీ కనుక హతమైతే ఐసిస్ మొత్తానికి కుప్పకూలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. చుట్టూ కమ్ముకున్న పరిస్థితులు చూస్తే ప్రస్తుతం is ఉగ్రవాదులకు ఓటమి ఖాయంగానే కనిపిస్తోంది. యుద్ధం ముగియడానికి మరికొంత సమయం పట్టవచ్చు. ఎందుకంటే ఐసిస్ ఫైటర్లు అంత త్వరగా లొంగిపోయే అవకాశం లేదు. మోసుల్లోని ప్రతి ప్రదేశంలోనూ పట్టు బిగించిన వాళ్లు ఇరాకీ దళాలను గట్టిగానే నిలువరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులోనూ బాగ్దాదీ ఇదే ప్రాంతంలో ఉన్నట్టు భావిస్తున్నందువల్ల అతన్ని రక్షించేందుకైనా తీవ్రంగా ప్రతిఘటించవచ్చు.
మంగళవారం నుంచి ఇరాక్ ప్రత్యేక దళాలు మోసుల్లో మరింత ముందుకు చొచ్చుకు వెళ్లాయి. దళాలు నగర పరిధిలోని గోగ్జాలి, కరమా జిల్లాల్లోకి ప్రవేశించాయి. ఇరాకీ దళాలకు అండగా అమెరికా గగన దాడులతో హడలెత్తిస్తోంది. వాతావరణ ప్రతికూలతలతో పరిసరాలు స్పష్టంగా కనిపించకపోవడం ఆపరేషన్లకు అడ్డంకిగా మారింది. అధిక తేమ, మేఘాలు, విమానాలు, డ్రోన్ల వినియోగానికి అడ్డుపడుతున్నట్టు తెలుస్తోంది. ఫలితంగా గోగ్జాలి ప్రాంతంలో బుధవారం చాలా వరకు తుపాకుల శబ్దాలు నెమ్మదించాయి. Is స్థావరాల లక్ష్యంగా అక్కడక్కడా కాల్పుల శబ్దాలు వినిపించాయి. పౌరులకు ప్రాణ నష్టం వాటిల్లకుండా తర్వాతి దశలో సైన్యం వీధుల్లో ఇంటింటిని వెతుకుతూ పోరు సాగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కానీ అదేమంత చిన్న విషయం కాదు. Is ఉగ్రవాదులు వేల మంది స్థానికుల్ని అదుపులోకి తీసుకుని మానవ కవచాలుగా ఉపయోగించుకుంటున్నారు. భద్రతా దళాలతో సంబంధముందనే అనుమానం వస్తే చంపేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐసిస్ ఎదురుదాడుల్లో అక్కడ చిక్కుకున్న పౌరుల పరిస్థితిపై ఆందోళన పెరుగుతోంది. సైనికుల వేగానికి అది ప్రతిబంధకం అయ్యే అవకాశం ఉంది. ఒక్కటి మాత్రం స్పష్టం, ఏది ఏమైనా ప్రస్తుతం ఐసిస్కు కష్టకాలం వచ్చినట్టే. ఇప్పటి వరకు మోసుల్ వైపు వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్న ఇరాకీ దళాలు ఇప్పుడు నగరం లోపలి వరకు వెళ్లగలిగాయంటే 50% విజయం సాధించినట్టే. వచ్చిన చిక్కల్లా ఐసిస్ పోరాట వ్యూహాలతోనే. ఎప్పుడు ఏ రకంగా విరుచుకుపడతారో తెలియకపోవటం వల్ల ఇరాకీ దళాలకు కొన్ని ఇబ్బందులు తప్పవు. పౌరుల్నే రక్షణ కవచాలుగా ఉపయోగిస్తూ ఉండటం వల్ల సైన్యం ఆచితూచి సాగాల్సి వస్తుంది. నిజానికి ఈ మధ్య ఐఎస్లోని చాలామంది సీనియర్లు, ప్రముఖులు హతమయ్యారు. అందుకే కీలక నేతల్ని రక్షించుకునేందుకు ఐసిస్ తీవ్రంగా ప్రతిఘటించే అవకాశాలున్నాయి. బాగ్దాది మోసుల్లో ఉంటే అతన్ని రక్షించుకోవడం కోసం తీవ్ర పోరు జరగడం వల్ల యుద్ధం మరింత సంక్లిష్టంగా మారి దీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉంది.
ఒకవేళ అతడు హతమైతే యుద్ధం మధ్యలోనే is కొత్త నేతను ఎంచుకోవాల్సి ఉన్న బాగ్దాదీ స్థాయిలో సాధికారత ఉన్న వారసులెవరూ లేరు. కీలక నేతల్ని కోల్పోవడం వల్ల బాగ్దాదీ కూడా చాలా కాలం అజ్ఞాతంలోనే ఉన్నట్టు తెలుస్తోంది. దాదాపు 9 నెలలుగా అతడు మోసుల్లోనే ఉన్నాడని ఇరాకీ దళాల అభిప్రాయం. ప్రభుత్వ బలగాలు మోసుల్ను చుట్టుముట్టాక తొలిసారి తన సందేశాన్ని వినిపించాడు బాగ్దాదీ. ఇరాకీ దళాలను తీవ్రంగా ప్రతిఘటించాలని, ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వెయ్యరాదని పిలుపునిచ్చాడు. వెనకడుగు వేసి సిగ్గుతో తలవంచుకునే కన్నా గట్టిగా ఎదురొడ్డి నిలబడ్డం 1000 రెట్లు సులభమంటూ తన సందేశంలో పేర్కొన్నాడు బాగ్దాదీ.
Super ha bosta. Super Sidana.
అలా అతడు సందేశం ఇవ్వడం ఏడాది తర్వాత ఇదే తొలిసారి. బాగ్దాదీ కదలికలు, ఆరోగ్య పరిస్థితిపై అనుమానాలు వెల్లువెత్తుతున్న సమయంలోనే ఈ ఆడియో సందేశం రావడం ఐసిస్ ఫైటర్లలో మనోధైర్యాన్ని నింపడానికేనని అంటున్నారు. బాగ్దాదీ ఆడియో సందేశాన్ని విడుదల చేసింది ఐఎస్ అనుబంధ సంస్థ అల్ ఫర్కాన్ మీడియా. 2014 జూన్లో మోసుల్ను హస్తగతం చేసుకుని ఇస్లామిక్ రాజ్యం స్థాపిస్తున్నట్టు బహిరంగంగా ప్రకటించిన తర్వాత బాగ్దాదీ మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. ఇస్లామిక్ స్టేట్ ఏర్పాటు తర్వాత మరింతగా రెచ్చిపోయి ఉగ్రవాద దాడులతో ప్రపంచవ్యాప్తంగా బెంబేలెత్తించింది ఐసిస్. రక్తం రుచి మరిగిన క్రూర మృగంలా వందల మంది ప్రాణాలు బలిగొంది. ఫ్రాన్స్, బ్రసెల్స్ దాడుల తర్వాత కరడు కట్టిన మతతత్వవాదాన్ని అనుసరించే ఈ సంస్థపై అగ్రరాజ్యాలు కూడా కన్నెర్ర చేయటం వల్ల గతేడాది నుంచి క్రమంగా ఐసిస్ బలం తగ్గుతూ వచ్చింది. వారాక్రమించుకున్న ఒక్కో ప్రాంతం విముక్తవుతూ వస్తోంది. అదే అదనుగా ఇరాక్లో సైన్యం చురుగ్గా ముందుకు కదిలింది. వారికి అమెరికా నేతృత్వంలోని నాటో సాయంగా నిలిచింది. ప్రస్తుతం ఐసిస్ స్థాపనకు కీలకమైన మోసుల్లో ఐసిస్ బలగాలు దాదాపు 3 నుంచి 5 వేల వరకు ఉండొచ్చని భావిస్తున్నారు. ఇంతకన్నా ఎక్కువే ఉన్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇరాక్ మొత్తం మీద అమెరికా బలగాలు 6,000 మంది వరకు ఉన్నారు. వారికి స్థానికంగా జతగా ఉన్న ఇరాకీ సైనికులు 18,000 మంది, కుర్దిష్ సైనికులు 10,000 మంది పోరాటంలో పాల్గొంటున్నారు. ఒకప్పుడు 10,000కు మించి ఉన్న ఐసిస్ బలగం వైమానిక, ఇతర దాడుల తర్వాత 5,000 వరకు తగ్గిన తర్వాత 2 వారాల క్రితమే మోసుల్ తుది ముట్టడికి ముందుకు కదిలాయి ఇరాక్, అమెరికా సేనలు. రెండేళ్లుగా ఇస్లామిక్ స్టేట్ ఆధీనంలో ఉన్న మోసుల్ను చెర విడిపించడానికే ఇరాక్ ప్రభుత్వ, కుర్దిష్ దళాలు నగరాన్ని చుట్టుముట్టాయి. అమెరికా నేతృత్వంలోని వైమానిక, పదాతి దళాలు మద్దతందిస్తున్నాయి.
ఈ దాడులు 2 వారాల క్రితం ప్రారంభమైనా అందుకు కొన్ని నెలల క్రితం నుంచే సన్నాహాలు ఆరంభమయ్యాయి. ఐసిస్ చెరలోని గ్రామాలు తిరిగి తీసుకోవాలన్న ప్రక్రియ నెలల క్రితమే మొదలుపెట్టింది కుర్దీషు సైనిక దళం పెష్మెర్గా. మోసుల్కు దక్షిణాన ఉన్న ఖయారా ఎయిర్ బేస్లో ఇరాకీ మిలిటరీ దళాలు కాపు కాస్తున్నాయి. తూర్పు మోసుల్లోనూ ఖాళీగా ఉన్న ఇళ్లలో వేల మంది సైనిక దళాలు మాటువేశాయి. ఉత్తర, తూర్పు ప్రాంతాల్లో కుర్దిష్ దళాలు మోహరించాయి. ఇలా పక్కా ప్రణాళికల ప్రకారం ఐసిస్పై ముప్పేట దాడి జరుగుతోంది. ఇరాక్ సైన్యం ఈ ప్రాంతాన్నే ఎంచుకోవడానికి కారణం మోసుల్ నగరంపై ఐఎస్ఐఎస్కు ఉన్న పట్టే. 2014 జూన్లో ఐఎస్ ఉగ్రవాదులు మోసుల్ నగరాన్ని ఆధీనంలోకి తీసుకున్న తర్వాత ఈ నగరాన్ని ఏకంగా తన రాజధానిగా ప్రకటించుకుంది. అబుబకర్ అల్ బగ్దాది అక్కడి నుంచే ఖలీఫా రాజ్యస్థాపన లక్ష్యాన్ని ప్రపంచం ముందుంచాడు. అందుకు అనుగుణంగా తలలు నరుకుతూ ఆ వీడియోలను సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేశాడు. ప్రపంచానికి సవాల్ విసిరాడు. ఆ తర్వాత అగ్రదేశాలను భయపెట్టేందుకు అమెరికా, ప్యారిస్ సహా వివిధ దేశాల్లో దాడులకు తెగబడుతూ అగ్రరాజ్యాలకే సవాల్ విసిరింది ఐసిస్. సరిహద్దులు చెరిపివేసి ఖలీఫా రాజ్యస్థాపనే లక్ష్యంగా మొదలైన ఐసిస్ ప్రారంభంలో చమురు బావుల స్వాధీనంతో ధనవంతమైన సంస్థగా ఎదిగింది. బ్యాంకులను కొల్లగొట్టి మరింత సంపద పెంచుకుంది. ఇరాక్, సిరియాల్లో దాడుల తర్వాత ఆయుధ సంపత్తి భారీగా వశం చేసుకుని బలం పుంజుకుంది. 2015లో ఐసిస్ 6,681 కోట్ల ఆదాయం ఆర్జించినట్లు ఇటీవలే అమెరికా ప్రకటించింది. అందులో సగం చమురు విక్రయాలతో సంపాదించింది. అదీ కాక అపహరణలు, బలవంతపు వసూళ్లు, పన్నులు, విదేశీ విరాళాలతో వచ్చే ఆదాయం అదనం. స్థానికుల నుంచి బలవంతపు వసూళ్ల ద్వారా $350 మిలియన్ సేకరించినట్లు తేల్చింది. 2014లో కిడ్నాప్ల ద్వారా 20 నుంచి 45 మిలియన్ డాలర్ల ఆదాయం ఐసిస్ సమకూర్చుకున్నట్లు తెలుస్తోంది. ధన ప్రభావం కారణంగా చాలా కాలం వరకు ఐసిస్ ఉగ్ర సైన్యాన్ని బాగానే నిర్వహించింది. భారీ వేతనాలతో నియామకాలు చేసుకుంది. ఎప్పుడైతే ఆర్థిక మూలాలపై దెబ్బ పడిందో అప్పుడే పతనం ప్రారంభమైంది. గతేడాది నుంచి సంకీర్ణ దళాల వరుస దాడులతో ఉగ్రమూక కోలుకోలేని విధంగా నష్టపోయింది. సామ్రాజ్యం కుదించుకుపోయింది. త్రికిత్, రమాది వంటి పట్టణాల్లో పట్టు కోల్పోయి చిన్న చిన్న ప్రాంతాలకే పరిమితమైంది. ఇప్పుడు ఇరాక్ దళాలు మోసుల్ నగరాన్ని స్వాధీనం చేసుకోవడంలో విజయం సాధిస్తే ఐసిస్కు కోలుకోలేని దెబ్బ తగిలినట్లే. ఈ ప్రక్రియ అనుకున్నంత సులభం కాదు. మోసుల్ను నియంత్రణలోకి తీసుకురావడానికి ఎంత సమయం పడుతుందో చెప్పలేమని స్వయంగా సైనికాధికారులే చెప్పడం ఇందుకు నిదర్శనం.
ఇరాక్లో ఛాందస విధానాలు విస్తరింపచేస్తూ సంప్రదాయాలు పాటించని పురుషులను, స్త్రీలను దారుణంగా హింసించేది ఐసిస్. ఐసిస్ అరాచకాలు అల్ఖైదాను మరిపించేలా చేశాయి. ఉగ్రవాదులంటే ఇంత కరడుగట్టినట్టు ఉంటారా అని నిరూపించింది ఐసిస్. అగ్రరాజ్యాలకు చెందిన పౌరుల తలలు నరికివేయడం, వాటిని వీడియోల్లో చూపించడం, చిన్నపిల్లలతో హత్యలు చేయించడం, ఆత్మాహుతి దళాలతో విరుచుకుపడటం వంటివి ఐసిస్కి సాధారణ చర్యలు. సంస్థ విస్తరణ కోసం ఎంతటి ఘాతుకానికైనా ఒడిగట్టడం ఐసిస్ నైజం. ఆఖరికి సొంత మనుషుల్ని కూడా విడిచిపెట్టని మనస్తత్వం ఈ సంస్థది. అలాంటి ముష్కరమూక అంతరించిపోయే దశలో ఉందంటే ఎవరికైనా ఆనందమే. కానీ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకారిగా మారిన ఐసిస్ను కూకటి వేళ్లతో పెకిలించగలిగినప్పుడే ఊపిరి పీల్చుకోగలదు ప్రపంచం. లేదంటే ఏదో మూల విషపు బీజాలు మొలకెత్తి మహావృక్షంలా మారేందుకు ఎంతో సమయం పట్టదు.